ఎట్టకేలకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రకటన వెలువడ్డది. కష్టపడ్డోనికే ముఖ్యమంత్రి పదవి దక్కింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకుండా చాలా ప్రయత్నాలు జరిగినాయి. పార్టీలు కొంతమంది పోటీ పడ్డారు, రకరకాల ఈక్వేషన్స్ ముందలకు తెచ్చారు. బయటి నుంచి కూడా వీళ్ళను ఎగదోసినట్టు కొన్ని ఆధారాలు. kcr కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడాన్ని జీర్ణం చేసుకోలేకపోతున్నారు. అందుకని congress పార్టీలను కొంతమందిని ఎగదోసి అడ్డుకునే ప్రయత్నాలు జరిగినాయి. కాకపోతే అది సాధ్యం కాలేదు. ఎందుకంటే మొదటి నుంచి రేవంత్ రెడ్డి కష్టపడుతున్నాడు. పిసిసి అధ్యక్షుడైన దగ్గర నుంచి ఆయన పార్టీని మొత్తం భుజాల మీద వేసుకొని నడిపించిండు. కునారెళ్ళినటువంటి పార్టీకి ప్రాణం పోసిండు. పార్టీకి ప్రాణం పోయడానికి రోజుకి 24 గంటలు కష్టపడ్డు. అనేక మీటింగులు పెట్టిండు. డిక్లరేషన్ల పేరుతోటి దళిత డిక్లరేషను, బీసీ డిక్లరేషను, రైతు డిక్లరేషను, విద్యార్థి డిక్లరేషన్ అని ఊరు వాడ మీటింగులు పెట్టి జన సమీకరణ చేసి బల ప్రదర్శన చేసి అధికార పార్టీని అడ్డుకొని నిలబడ్డాడు. చివరికి kcr కూడా ది అంటే ది అని ఉన్నాడు. తర్వాత ఏ క్షణంలో ఎన్నికలు పెట్టినా కానీ kcr యుక్తులు కుయుక్తులను తట్టుకొని నిలబడ్డాడు. సో ఎట్టకేలకు ఏఐసిసి కూడా, congress అధిష్టానం కూడా రేవంత్ రెడ్డి కష్టాన్ని గుర్తించిండు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఎంపిక చేశారు. నిజంగా తెలంగాణ ప్రజలు కూడా ఇదే కోరుకున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే తెలంగాణ ప్రజలకు, congress పార్టీకి సంతోషం. ప్రజాభిష్టాన్ని ఏఐసిసి గౌరవించింది, రేవంత్ రెడ్డినే ముఖ్యమంత్రిగా నియమించింది. రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు.